హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు చాలా చాలా టేస్టీగా, అది కూడా చాలా క్విక్గా అయిపోయే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చూపించేస్తానండి. మనకి పిల్లలు మార్నింగ్ అప్పుడు స్కూల్కి వెళ్ళిపోతుంటారు కదా, అలాంటప్పుడు ఇలా చాలా క్విక్గా అయిపోయే బ్రెడ్ మసాలా ఉప్మా అయితే ప్రిపేర్ చేసి పెట్టేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుందండి. రుచి మట్టుకు చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ఈ రెసిపీని అయితే ట్రై చేసి పెట్టేయండి. ఇది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దానికోసం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం క్యారెట్ కూడా సన్నగా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. కొంచెం అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేనైతే ఒక ఐదు బ్రెడ్ పీసులు అయితే తీసేసుకున్నానండి. మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అన్ని బ్రెడ్ పీసెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూను ఆవాలు, అలాగే దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందామండి. మనకి బ్రెడ్ ఉప్మా అనేది చక్కగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేసేయండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోవాలి. దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, అల్లం ముక్కలు కూడా వేసేసుకోవాలండి. అల్లం పేస్ట్ కంటే ఇలా అల్లం వెల్లుల్లి కట్ చేసుకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇదంతా ఒక్క నిమిషం పాటు వేగాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీ స్పైసీని బట్టి వేసుకోండి. పిల్లలు తింటారు కాబట్టి కొంచెం తగ్గించి వేసుకుంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదంతా ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఇలా టమాటాలు కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు మగ్గించేసుకుందామండి. టమాటాలు కూడా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఈ లోపల ఇక్కడ మనం తీసుకున్న ఈ బ్రెడ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసుకోవాలండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఇలా నేను తీసుకున్న బ్రెడ్ అంతా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. మార్నింగ్ టైంలో అయితే మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి బ్రేక్ఫాస్ట్గా. చూసారు కదా, ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ టమాటాలు, క్యారెట్, ఉల్లిపాయ చక్క బాగా మగ్గిపోయిందండి. ఇదంతా ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకోవాలి. మనకి ఇది ఒక ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా బ్రెడ్ ముక్కలన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది స్పైసీ స్పైసీగా. ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందామండి. మనం వేసుకున్న బ్రెడ్ ముక్కలు కొంచెం విరిగిపోకుండా కొంచెం నిదానంగా కలుపుకోవాలి, స్లోగా కలుపుకోవాలండి.
ఇదంతా ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే బ్రెడ్ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందామండి. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఇక్కడైతే చక్క మనకి బ్రెడ్ ఉప్మా రెడీ అయిపోయింది. పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము.
చూసారు కదండి, ఇక్కడ నేనైతే ఒక ప్లేట్లోకి చక్కగా సర్వ్ చేసేసుకున్నాను. ఇంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా మసాలా బ్రెడ్ ఉప్మా అయితే రెడీ అయిపోయింది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.